హాయ్, నమస్తే, welcome to my channel. మనందరికీ న్యాచురల్ Glowing Skin కావాలి, కానీ ఎక్స్పెన్సివ్ ప్రోడక్ట్స్ వాడకూడదు, మేకప్ వేయకూడదు. What if I told you మన కిచెన్లోనే, మన ఇంట్లోనే ఈ న్యాచురల్ బ్యూటిఫుల్ స్కిన్కి కావాల్సిన సీక్రెట్ దాగి ఉంది అని చెప్పి? ఇవాళ నేను ఒక మంచి సింపుల్ స్కిన్‌కేర్ రొటీన్ చెప్తాను ఫర్ డే అండ్ నైట్, మీ స్కిన్ న్యాచురల్గా ట్రాన్స్ఫార్మ్ చేసుకోవడానికి, without chemicals, without harsh products, just natural beauty. Before we start, మనం చూద్దాము వై మన స్కిన్ ఎందుకు డల్గా ఉంటుంది అని. ఎందుకంటే కెమికల్ బేస్డ్ ప్రోడక్ట్స్ వాడడం వల్ల, నిద్ర లేకపోవడం వల్ల, unhealthy food habits, pollution and stress, ఇవన్నీ మన న్యాచురల్ బ్యాలెన్స్ ఏదైతే స్కిన్లో ఉంటాయో వాటిని డ్యామేజ్ చేస్తాయి. But don't worry, we can reverse it naturally. మనం first morning skin care routine చూద్దాము for glowing skin. Wash your face with cold water. ముందు మంచి చల్లని నీటితో మీ ఫేస్ని వాష్ చేసుకోండి. Next step, 2 tablespoons of raw milk తీసుకోండి. అందులో pinch of turmeric powder add చేయండి. మీతో ఉంటే కస్తూరి టర్మరిక్ పౌడర్ యాడ్ చేయండి. That is good for skin glowing. Mix it well and apply on your face. Overall face మీద నీట్గా స్ప్రెడ్ చేయండి. Then leave it for 10 minutes. ఆ తర్వాత ఒక నార్మల్ వాటర్తో వాష్ ఆఫ్ చేసేయండి. టవల్తో ప్యాట్ డ్రై చేసుకున్న తర్వాత స్ప్రే సమ్ rose water, ఎందుకంటే రోజ్ వాటర్ అనేది ఒక న్యాచురల్ టోనర్ కాబట్టి. ఇలా చేయడం వల్ల స్కిన్లో ఉన్న డల్నెస్ తగ్గుతుంది, బ్రైట్నెస్ పెరుగుతుంది అండ్ పోర్స్ని టైటన్ చేస్తుంది ఈ ప్రాసెస్. నెక్స్ట్ స్టెప్, ఒక మంచి న్యాచురల్ ఫేస్ ప్యాక్. ఇది స్టార్ ఆఫ్ the video. దీనివల్ల ఖచ్చితంగా 100% Glowing Skin ఇస్తుంది, ఈవెన్ స్కిన్ టోన్ ఇస్తుంది. దీనికి కావాల్సిన ingredients: 1 spoon of gram flour అంటే శనగపిండి లేదా బేసన్, ఒక pinch of turmeric powder, preferably Kasturi turmeric powder వాడటానికి ట్రై చేయండి. 1 spoon of raw milk or rose water. మీ స్కిన్కి ఏది సూట్ అవుతుంది అనుకుంటే అది వాడటానికి ట్రై చేయండి. 1 spoon of honey. వీటన్నిటిని నీట్గా మిక్స్ చేయండి. ఒక స్మూత్ పేస్ట్గా ఫామ్ అవుతుంది. ఇప్పుడు ఈ పేస్ట్ని ఫేస్కి, నెక్కి నీట్గా అప్లై చేయండి. అప్లై చేశాక let it sit for 15 to 20 minutes. తర్వాత లూక్వామ్ వాటర్తో ఫేస్ వాష్ చేసుకోండి. మీరు క్లియర్ డిఫరెన్స్ చూడొచ్చు బిఫోర్ అండ్ ఆఫ్టర్. ఈ ఫేస్ ప్యాక్ వల్ల ట్యాన్ రిమూవ్ అవుతుంది, డల్నెస్ క్లియర్ అవుతుంది, ఇన్స్టెంట్ గ్లో కూడా వస్తుంది ఫేస్లో. మనం ఇది weekly at least 2 or 3 times వాడాలి.
Glowing skin అనేది మనం అప్లై చేసే క్రీమ్స్, ఫేస్ ప్యాక్ మీద మాత్రమే డిపెండ్ అయి ఉండదు, మనం తినే ఫుడ్ మీద కూడా డిపెండ్ అవుతుంది. So daily 2 to 3 liters of water తాగడానికి ప్రయత్నించండి. అండ్ మీ డైట్లో fruits like papaya, cucumber, carrot, pomegranate, beetroot ఇవి యాడ్ చేసుకోండి. అండ్ డ్రై ఫ్రూట్స్ వచ్చేసి ఆల్మండ్స్ అండ్ వాల్నట్స్ ఎక్కువగా తినడానికి ట్రై చేయండి. And try to avoid deep fried foods, ఎక్కువ షుగర్ కంటెంట్ ఉన్న ఫుడ్ ఇవి అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. Eat fresh, glow fresh. Night time నిద్రపోయేప్పుడు skin అనేది బాగా హీల్ అవుతుంది. So give it a good care before you sleep. Makeup వేసుకునే అలవాటు ఉన్న వాళ్ళు try to remove it with coconut oil or aloe vera gel. Wash your face with a mild cleanser. కాస్త అలోవెరా జెల్ తీసుకొని అందులో few drops of vitamin E oil add చేసి బాగా మిక్స్ చేసి దాన్ని స్కిన్కి మసాజ్ చేయడం వల్ల ఒక నైట్ సీరం లాగా వర్క్ అవుతుంది. స్లీప్ వెల్, ఎందుకంటే మంచి స్లీప్ ఒక గ్లోయింగ్ స్కిన్ ఇస్తుంది. That's it, just one simple routine. ఒక morning care, one natural face pack, good food and night care. ఇది చాలా సింపుల్ ప్రాసెస్. ఇది ఒక 21 days follow అవ్వడానికి ట్రై చేయండి. మీ స్కిన్లో ఖచ్చితంగా చేంజ్ చూస్తారు. If you found this video helpful, like this video, please share it with your friends and don't forget to subscribe. Thanks for watching. Keep watching for more videos.